హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను చిక్కుడుకాయ కర్రీ చేస్తున్నానండి. దానికి కావాల్సిన చిక్కుడుకాయలు, ఉప్పు, పసుపు, వెల్లుల్లిపాయలు వేసి దంచి పెట్టుకున్న కారం, అన్నీ కలిపి పెట్టుకున్న పోపు గింజలు, ఆవాలు, జీలకర్ర, పప్పులు కలిపిన పోపు గింజలు, వెల్లుల్లి పేస్ట్, పచ్చిమిర్చి, కొబ్బరి తురుము, ఇంగువండి, ఇంగువ, కొత్తిమీర, కరివేపాకు. ఇప్పుడు బౌల్ పెట్టేసుకున్నాను. కొంచెం ఆయిల్ వేస్తున్నానండి. ఆయిల్ వేడెక్కే వరకు ఉంచేసుకోవాలి. ఆయిల్ వేడెక్కేసింది. పోపు గింజలన్నీ కలిపి పెట్టుకున్న పోపు గింజలు వేసేసాను. ఆవాలు, జీలకర్ర, పచ్చెనపప్పు కలిపినవి వేసాను. మినప్పప్పు కలిపిన వేసాను. బ్రౌన్ కలర్ చిటపట్లాడుతున్నాయి కదా, బ్రౌన్ కలర్కి వచ్చేసాయి. ఇప్పుడు కరివేపాకు వేసాను. కరివేపాకు వేగేలాగా కలిపేసుకోవాలి ఆయిల్లో. వేగేసిందండి. ఇప్పుడు ఇంగువ వేస్తున్నాను. ఇంగువని కలిపేసుకోవాలండి. ఇప్పుడు పచ్చిమిర్చి వేయకుండా చిక్కుడుకాయలు వేస్తానండి. పచ్చిమిర్చిని కొంచెం వేసి తర్వాత వేస్తాను, కొంచెం ఆగి. చిక్కుడుకాయలు వేసేసాను. ఇవి బాగా కడిగి వాటిని నీళ్లు శుభ్రంగా ఒడిసే వరకు ఉంచేసుకొని వేసుకుంటున్నాను. ఇలా ఆయిల్ కలిసే వరకు కలిపేసి మూత పెట్టేస్తున్నానండి. ఓ 5 మినిట్స్లో తీసి చూస్తాను వాటిని. 5 మినిట్స్ తర్వాత తీసి చూసి అవి మగ్గలేదు, ఇంకా పెట్టేశాను. మళ్ళీ 5 మినిట్స్లో తీస్తాను. ఇక తీసానండి. 5 మినిట్స్లో ఇలా మగ్గిపోయాయి. సగం వరకు మగ్గేసాయండి. చూడండి ఆవిరి ఎలా వచ్చేసిందో. ఇలా చిక్కుడుకాయలు ఆవిరికే మగ్గాలండి. ఇవాళ ఇప్పుడు పచ్చిమిర్చి వేస్తున్నాను. ఈ పచ్చిమిర్చిని మళ్ళీ కలిపేసుకోవాలి అందులో. ఇలా కలపటం వల్ల కింద ఉన్న కాయలు పైకి వెళ్ళి పై ఉన్న కాయలన్నీ కిందకు వచ్చేసినాయి. మూత పెట్టేసి మళ్ళీ తీసానండి. ఇప్పుడు పూర్తిగా మగ్గేసాయండి. చూడండి అంతా ముదురుగా ఉన్న చిక్కుడుకాయలు, మన గార్డెన్లో నుంచి తెచ్చుకున్న చిక్కుడుకాయలు చూడండి ఎలా ఆవిరికి మగ్గేసాయో. ఇప్పుడు ఉప్పు ఇస్తానండి.
రాక్ సాల్ట్ అండి ఇది కొంచెం ఇస్తున్నాను. ఈ ఉప్పు ఇప్పుడు ఇవ్వటం వల్ల అవి అందులో ఇంకొంచెం ఏమన్నా తేమన్నా బయటకు వచ్చేస్తుంది. ఆ ఆవిరికి ఆ తేమకి ఇంకా పచ్చి ఉన్నా మగ్గేస్తుంది అనమాట. ఉప్పు వేసి ఇలా కలిపేసుకుంటున్నాను. ఇప్పుడు ఇంకొంచెం తడి వస్తున్నాయి ముక్కలు చూడండి, ఇంకొంచెం తడి వస్తున్నాయి. ఇంకా ఆ తడికి మగ్గిపోతాయి అన్నమాట, పూర్తిగా మగ్గిపోతాయి ఇక. ఇప్పుడు పసుపు ఇస్తున్నాను. పసుపు అంతా కలిపేసుకోవాలండి. మొత్తం కలిసే వరకు కలిపేసుకుంటున్నాను. పసుపు కలిసిపోయిందండి. ఇప్పుడు మూత పెట్టేస్తున్నాను. 5 మినిట్స్లో తీసేస్తానన్నమాట. ఇప్పుడు తీస్తున్నానండి. చూడండి ఎలా ఉందో. ఇంకా అయిపోయినట్లే దీని ప్రాసెస్ అంతా. ఇప్పుడు వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నా అండి. వెల్లుల్లి పేస్ట్ ఎప్పుడైనా తిరుగుమాతలో వేగనివ్వకూడదు. నేనైతే ఇలానే వేస్తాను, దింపే ముందుగా వేస్తానన్నమాట. ఇప్పుడు కొద్దిసేపు 5 మినిట్స్ మగ్గనిస్తాను. ఇలా వేసి కలిపేస్తే 5 మినిట్స్ అలా ఆవిరి కొంచితే మొత్తం పట్టేస్తుంది వెల్లుల్లి పేస్టు. ఇప్పుడు కారం అండి, కనిపిస్తుంది కదా ముద్దగా. నేను 2 వెల్లుల్లిపాయలు రెబ్బలు వేసుకొని అప్పటికప్పుడు నలగొట్టేసుకొని పెట్టుకున్నాను. ఇలా ఈ కర్రీకి ఇలానే వేయాలండి కారం, ఇలా వేస్తేనే టేస్ట్ వస్తుంది. ఇప్పుడు కొబ్బరి తురుము వేస్తున్నాను. కొబ్బరి తురుము వేస్తే ముద్దగా లేకుండా కొంచెం పొడి పొడిలాడుతూ టేస్ట్ వస్తుంది. ఇప్పుడు కొత్తిమీర వేస్తున్నాను. ఇప్పుడు మొత్తం కలిసే వరకు కలిపేస్తున్నానండి. ఇప్పుడు కొంచెం ధనియాల పొడి అండి, ఇందాక మీకు చూపించలేదు, మర్చిపోయాను. ఇప్పుడు ధనియాల పొడి ఇస్తున్నాను. ఇదంతా ఇంకా కలిపేసుకుంటాను. చూడండి, ఈ కర్రీని చేయటం నేను ఏమి వేస్తున్నామా అన్నది కాదు, మనకి అందులో ఎన్ని వేసామా అన్నది కాదు, ఎలా ఏది ఎప్పుడు వేయాలా అన్నదే దీని ప్రాసెస్. అయితే కారం మాత్రం వట్టిగా పచ్చి కారం వేయకూడదు, సంబార కారం వేయకూడదండి. పచ్చి కారంలో అప్పటికప్పుడు 2 వెల్లిపాయలు వేసుకొని నలగొట్టుకుని కారాన్ని అలా వేసుకుని కొబ్బరి తురుము కొంచెం వేసుకుంటే ఈ కూర చాలా అంటే చాలా బాగుంటుందండి. ఇలా చేసి చూడండి. ఈ కర్రీ మొత్తం ఇద్దరమే తినేసేయచ్చు, అంత బాగుంటుంది. చాలా హెల్దీ కదండి చిక్కుడుకాయ కూర, అందరికీ మంచిది, హార్ట్ పేషెంట్లతో సహా అందరికీ మంచిదండి ఇది. ఉప్పు చూస్తున్నాను, సరిపోయిందండి ఉప్పు. చాలా బాగుంది కూర కూడా. ఇలా చేయండి మీరు కూడా, చాలా బాగుంటుంది.